హాయ్ అండి, ఈరోజు వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా లైనింగ్ అయితే కట్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ ఎలా కట్ చేయాలో చూడండి వీడియో ఫుల్ వరకు. ఈ క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్, ఇది కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంది. కుందెన్స్ అక్కడక్కడ కుందెన్స్ వచ్చాయి. బార్డర్ అనేది ఏమీ లేదు, ఇలా ప్లెయిన్గా వచ్చింది. ఇలాగా ఫస్ట్ అయితే టూ ఫోల్డింగ్ చేసి కట్ చేస్తాం కదా, అదేవిధంగా మెయిన్ క్లాత్ కూడా ఇలానే వేయాలి. హ్యాండ్స్ తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఇలా చూసుకోవాలి, మనకి అతుకులు పడకుండా హ్యాండ్ మన క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు అతుకులు పడకుండా ఎలా కట్ చేసుకోవాలో వీడియోలో చూడండి. తర్వాత ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కొంచెం క్రాస్గా వేసుకోవాలి ఇలా. తర్వాత వచ్చేసి క్రాస్ పట్టి ఇలా చూస్తున్నారు కదా, ఇంత క్లాత్లో మనకి హ్యాండ్కి అతుకులు, ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి అతుకులు లేకుండా ఇలాగా నీట్గా చూసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేయాలి. తర్వాత వచ్చేసి
అమ్మ అమ్మాయి ఇట్లనే ఏమన్నా అంటే.
తర్వాత బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. తర్వాత క్రాస్ పట్టీలు క్లాత్ చూస్తున్నారు కదా, మనం కట్ చేసుకున్న కట్ చేసిన కొద్దీ జరుపుకుంటూ వెళ్ళిపో జరుగుతుంది. ఇలా మనము లైనింగ్ పైన చేతి పెడుతూ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల మనకి నీట్గా వస్తుంది, ఎక్కువ తక్కువలు రాకుండా వస్తుంది. ఇలాగ ఇదైతే ఫోర్ డాట్స్ బ్లౌజు. వీడియో నచ్చితే లైక్ చేయండి.